Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి ys Jaganmohan Reddy గారు ఈ నెల 28వ తేదీన అన్ని దేవాలయాలలో పూజలు చేయాలి అని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకు పిలుపిచ్చారు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 27వ తేదీ రాత్రి బయలుదేరి తిరుమల వెళుతూ ఉన్నారు. 28వ తేదీ ఆయన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నారు. అంతేకాకుండా ప్రాయశ్చిత్తము అన్నటువంటి పదాలు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కొంతమంది మాట్లాడుతుండడం మనం గమనించవచ్చు. అయితే ys Jaganmohan Reddy గారు ప్రాయశ్చిత్తము ఎందుకు చేసుకోవాలనుకుంటున్నారు? అసలు దాని వెనక ఉన్న ఉద్దేశ్యం ఏమిటి? తిరుమలలో ఆయనను ఆపుతారా? అసలు ఏం జరగబోతోంది? ఇది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో కొంత ఆసక్తికరంగాను కీలకంగాను మారింది. ఎందుకు అనంటే జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకునేటప్పుడు ఖచ్చితంగా అన్యమతస్థుడిగా ఒక డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ డిక్లరేషన్ ఇవ్వకుండానే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తానే నియమాలు తప్పి వెళ్ళి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకున్నారు అని తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకులు చాలా చాలా సందర్భాలలో విమర్శలు చేశారు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కేవలం 11 సీట్లు మాత్రమే వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, అంటే ప్రతిపక్ష పార్టీ నాయకుడిగా కూడా ఆయనకు ఆ హోదా దక్కలేదు. అలాగే ప్రతిపక్ష హోదా దక్కకుండా అంత దారుణంగా ఓట్లు సీట్లు తెచ్చుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్న అధికారులు కానీ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న పోలీసులు కానీ, ఆ తిరుమలలో ఉన్నటువంటి ప్రస్తుత అధికార యంత్రాంగాన్ని కానీ అంతకుముందు కేర్ చేసినట్టు ఇప్పుడు కేర్ చేస్తారు అనైతే నేను అనుకోవడం లేదు. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలకు దర్శనానికి వెళితే మామూలుగా ఒక భక్తుడు దర్శనానికి వస్తే ఎవరు ఆపరు, ఆపకూడదు. గేట్లు మూసేయడం, తరిమేయడం, కిందనే ఆపేయడం ఇట్లాంటి పనులు ఏవి కూడా చేయకూడదు. చక్కగా దర్శనానికి వెళ్ళనివ్వాలి. కానీ అక్కడ ఏం చేయబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు, ఎటువంటి ఆర్డర్స్ ఇచ్చారు అక్కడ ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కి లేదు చైర్మన్కి అన్నది కీలకం. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు నేను అన్యమతస్థుణ్ణి, నాది ఫలానా మతము, నేను హిందువును కాదు, అయినా సరే స్వామివారి మీద గౌరవం ఉంది, ఏమాత్రం ఇక్కడ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి సంబంధించిన అంశాలలో నేను భంగం కలిగించే విధంగా తలదూర్చను, ఇటువంటి డిక్లరేషన్ ఒకటి ఉంటుంది. అంటే ఆ పవిత్రతకు ఏమాత్రం భంగం కలిగించను అన్నటువంటి పాయింట్ అర్థం చేయించే విధంగా డిక్లరేషన్ ఉంటుంది. ఆ డిక్లరేషన్ మీద సంతకం పెట్టి లోపలికి వెళ్తారా, లేకపోతే అంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తిరుమలకి ఎలాగైతే వితౌట్ డిక్లరేషన్ వెళ్ళిపోయారో అలాగే లోపలికి వెళతారా? అసలు అలా లోపలికి వెళ్ళాలంటే అక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం ఆయన లోపలికి వెళ్ళనిస్తుందా? లేదు అక్కడి దాకా వెళ్ళి నేను డిక్లరేషన్ సంతకం పెట్టను అని చెప్పి వెనక్కి వచ్చేస్తూ నేను శ్రీవారి దర్శనానికి వెళితే నన్ను దర్శనం చేసుకోనివ్వకుండా అధికారులు అక్కడి నుంచి పంపించేస్తున్నారు, ఒక భక్తుడికి అవమానం జరిగింది అన్న కోణంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా దాన్ని రాజకీయంగా తీసుకెళతారా? ఇవి చాలా ఆసక్తికరంగా మారాయి ప్రస్తుతం. అయితే ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రాయశ్చిత్తం ప్రాయశ్చిత్తం అనేటువంటి పదం ఉపయోగించాల్సి వస్తుందంటే, అంటే ఆయన వర్షన్ ఏంటి అంటే ట్వీట్ కూడా పెట్టారు ఆయన. అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు, నాయకులు ఆల్రెడీ దీని మీద మల్లగుల్లాలు పడుతూ ఉన్నారు, ఏం చేయాలి నెక్స్ట్ అని చెప్పి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వర్షన్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు తిరుమల లడ్డూపై తప్పుడు ప్రచారాలు చేశారు. ఆ తప్పుడు ప్రచారాల వల్ల కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి. యానిమల్ ఫ్యాటు ఉంది తిరుమల లడ్డూలో అని చెప్పి తప్పుడు ప్రచారాలు చేశారు. అటువంటిదేమీ జరగలేదు. కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి మనందరం అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలందరం అన్ని దేవాలయాలలో సెప్టెంబర్ 28వ తేదీన పూజలు చేయాలి, వెళ్ళి పూజలు చేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇలా వైసీపీ పార్టీ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. అంటే ఏమాత్రం తప్పు జరగలేదు తిరుమలలో, అయినా సరే తప్పు జరిగింది అని చెప్పి అబద్ధాలు ప్రచారం చేశారు చంద్రబాబు నాయుడు గారు. దానివల్ల కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి అందుకోసం అని చెప్పి మనం అన్ని దేవాలయాలకు వెళ్ళి దండం పెట్టుకోవాలి, అక్కడ పూజలు చేయాలి. ఈ కోణంలో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతం అండి ఆంధ్రప్రదేశ్ ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు, ఆయన అండి చాలా చాలా స్ట్రాంగ్గా ఆయన స్పందించారు. ఈ వైఎస్ జగన్ గారికి సంబంధించిన రాబోయే తిరుమల యాత్రకు సంబంధించి చాలా స్ట్రాంగ్గా స్పందించారు పయ్యావుల కేశవ్ గారు. ఏమన్నారంటే కేశవ్ గారు, జగన్మోహన్ రెడ్డి ఈ తిరుమలకు వెళ్ళి వచ్చేదాన్ని కూడా ఒక పొలిటికల్ ఈవెంట్గా మారుస్తూ ఉన్నాడు. జూన్ జూలై నెలల్లో కొన్ని నెయ్యి ట్యాంకర్లు తిరస్కరించారు, కొన్ని అంగీకరించారు అని చెప్పి జగనే చెప్పారు. అంగీకరించారు కొన్ని కల్తీ ట్యాంకర్లు, కొన్ని ట్యాంకర్లు అంగీకరించారంటే కల్తీ నెయ్యిని లడ్డూలో వాడినట్టే కదా, మీరు ప్రాసెస్లో పెట్టింది అదే కంపెనీ కదా, చిత్తశుద్ధి లేని శివపూజలేలా, 1000 ఎలుకలు తిన్న పిల్లి కాశీయాత్రకు పోయినట్టుగా ఉంది జగన్ వ్యవహారం. ఇటువంటి సామెతలు ఊరికే పుట్టలేదు, జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ల వల్లనే ఇవన్నీ పుట్టాయి. జగన్మోహన్ రెడ్డి తానే తప్పు చేసి కల్తీ నెయ్యి తిరుమల లడ్డూలో వాడితే దాన్ని అడ్డుకోలేకపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఇప్పుడు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి వస్తూ అసలు తప్పే జరగలేదు తిరుమల లడ్డూలో నెయ్యికి సంబంధించి అని చెప్పి మాట్లాడుతున్నాడు జగన్. ఇది ఒక పొలిటికల్ ఈవెంట్గా మార్చాడు. జగన్ దేవుణ్ణి నమ్మకపోవచ్చు, జగన్కు దేవుడి మీద నమ్మకం లేకపోవచ్చు, కానీ ఆ దేవుడిని నమ్మే కోట్లాది మంది మేమందరం ఉన్నాం. జగన్ చేసిన పాపాలు చాలు, భక్తుల మనోభావాలతో జగన్ ఆడుకోవద్దు. జగన్ పచ్చి అబద్ధాలు చెప్తూ ఉన్నాడు. జగన్ అబద్ధం, జగన్ చేసే పూజల అబద్ధం, కల్తీ నెయ్యి అనేది నిజం. పైగా ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలలో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి గరుడ వాహన సేవ రోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నూతన వస్త్రాలను స్వామివారికి సమర్పించడం అనేది ఆచారంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చారు. కానీ ఏనాడు ఆయన సతీ సమేతంగా వచ్చి స్వామివారికి పట్టు వస్త్రాలు, నూతన వస్త్రాలు సమర్పించిన పాపాన పోలేదు. ఏనాడు సతీ సమేతంగా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనానికి వచ్చి పూజలు చేసినటువంటి పాపాన పోలేదు జగను. మళ్ళీ ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతీసింది జగను, చంద్రబాబు నాయుడు గారు కాదు. కాబట్టి జగన్ ఈ 28వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దేవాలయాలన్నింటిలో వైసీపీ నేతలు పూజలు చేయాలి అని చెప్పి పిలుపిచ్చాడు. అది పొలిటికల్ ఈవెంట్గా మార్చుకోవాలని చెప్పి జగన్ ప్లాన్ చేస్తూ ఉన్నాడు. అదే రోజున జగన్ తిరుమల వెళ్తున్నట్టు మాకు తెలిసింది. ఆయన అక్కడ వెళ్ళినప్పుడు జగన్ లడ్డూ ప్రసాదాన్ని తీసుకోవాలి, ఆ లడ్డూలను తన వైసీపీ పార్టీ కార్యకర్తలకు పంచాలి. లడ్డూ ఇప్పుడు ఘుమఘుమలాడుతూ ఎంత అద్భుతమైన సువాసనలు వెదజల్లుతుందో చూడొచ్చు. ఒక సంవత్సరం క్రితం అంటే తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తమ పార్టీ కార్యకర్తలకు లడ్డూలు పంచి ఉంటే ఆ లడ్డూల యొక్క వాసన ఎలా ఉంది, ఇప్పుడు లడ్డూల యొక్క సువాసన ఏ విధంగా ఉంది అన్నది ఒకసారి జగను ఆయన పార్టీ కార్యకర్తలు పరిశీలించుకోవచ్చు. అయా జగన్, నువ్వు తిరుమల వెళ్ళినప్పుడు ఆ లడ్డూలు కొన్ని మీ పార్టీ కార్యకర్తలకు పంచు, లడ్డూ తింటుంటే ఎటువంటి ఘుమఘుమలు సువాసనలు వస్తాయో చూడండి. ఇప్పుడు స్వచ్ఛమైనటువంటి నెయ్యిని ఉపయోగించి తిరుమల శ్రీవారికి లడ్డు తయారు చేస్తున్నాం. మీ హయాంలో పూర్తిగా భ్రష్టు పట్టించారు. అంతేకాకుండా వైసీపీ హయాంలోని ఒక బోర్డు మెంబరు నెయ్యి వ్యవహారంపై అనుమానం వ్యక్తం చేసినట్టుగా చెప్తున్నారు. ఇంత తక్కువ ధరకు స్వచ్ఛమైన నెయ్యి ఎలా వస్తుందని ఉత్తర భారతదేశానికి చెందిన ఆ సభ్యుడు అడిగితే ఆనాటి ఈవో ధర్మారెడ్డి, చైర్మన్ ఇద్దరూ కలిసి బుల్డోజ్ చేశారు. ఆ ఫలానా సభ్యుడు అడిగితే ఆ ఫలానా సభ్యుడి నోరు మూయించానని ధర్మారెడ్డి చెప్పలేడు కదా, అందుకే బయటకు రావడం లేదు ధర్మారెడ్డి. ఇట్లా ఆంధ్రప్రదేశ్ ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారండి మాట్లాడారు. అంటే ఒక రకంగా తెలుగుదేశం పార్టీ నుంచి అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి చాలా స్ట్రాంగ్ కౌంటర్ వైఎస్ఆర్సీపీ పార్టీ వైపు వస్తుంది. వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉన్నటువంటి అతిపెద్ద సమస్య ఇప్పుడు ఏంటంటే నెంబర్ ఆఫ్ ఎమ్మెల్యేస్. చాలా చాలా తక్కువ మంది ఎమ్మెల్యేస్ ఉన్నారు. పరిస్థితి ఎలా ఉంది అన్నది మనం గమనించవచ్చు. అలాగే కూటమి ఏ స్థాయిలో ప్రభంజనాన్ని సృష్టించిందో ఎన్నికల్లో అది కూడా మనం చూడవచ్చు. పక్కపక్కన సీట్లు పెట్టి చూస్తే హస్తిమశకాంతరం తేడా ఉంది. అందువల్ల జగన్ వాయిస్ కూడా చాలా స్ట్రాంగ్గా రాలేకపోతుంది మీరు కనుక గమనిస్తే. ఎందుకంటే ఎమ్మెల్యేల సంఖ్య ఎక్కువగా ఉంటే అక్కడక్కడ ఎమ్మెల్యేలు బయటకు వచ్చి మాట్లాడుతూ ఉండేవాళ్ళు, ఇదంతా జరిగేది. అదేది కూడా ప్రస్తుతం జరగడం లేదు. పైగా తిరుమల శ్రీవారి లడ్డూకు సంబంధించి ఇంత పెద్ద వివాదము వచ్చేసరికి అండి, ఎవరైనా సరే అనవసరంగా మాట్లాడినా కానీ వాళ్ళందరి నెత్తి మీద మొట్టికాయలు వేసే విధంగా భక్తులు సమాధానమిస్తున్నారు. సో ఇప్పుడు జగన్ 28వ తేదీ తిరుమలకు వెళ్ళినప్పుడు డిక్లరేషన్ ఇచ్చి వెళతారా ఇవ్వకుండా వెళతారా అన్నది పెద్ద ప్రశ్న. డిక్లరేషన్ కనుక ఇవ్వకపోతే ఖచ్చితంగా అక్కడ ఒక గొడవ, ఒక చిన్నపాటి వివాదము, గొడవ అయ్యే అవకాశం అయితే నిస్సందేహంగా ఉందండి. ఎందుకంటే నేను డిక్లరేషన్ ఇవ్వను, ఇవ్వకుండా లోపలికి వెళ్తాను అని అంటే పొరపాటున కూడా అక్కడున్న అధికారులు ఇప్పుడు ఒప్పుకోరు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆ స్థాయిలో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింటారు. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వకపోయినా అక్కడ ఉన్నటువంటి అధికారులు ఖచ్చితంగా అండి ఆపే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే కోట్లాది మంది భక్తుల యొక్క కాన్సన్ట్రేషన్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండి తీరుతుంది. తిరుమలకి వెళ్ళినప్పుడు ఆయన డిక్లరేషన్ ఇస్తాడా ఇవ్వడా, ఇస్తాడా ఇవ్వడా అని. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు సాధ్యమైనంత వరకు ఇటువంటి డిక్లరేషన్స్ ఇవ్వకుండా, సాధ్యమైనంత వరకు ఈ క్రైస్తవత్వం గురించి మాట్లాడకుండా, తాను క్రిస్టియన్ని అన్నటువంటి విషయం అవతల వాళ్ళకి చెప్పకుండా మేనేజ్ చేసుకుంటూ అట్లా అట్లా వస్తూ ఉంటాడు ఆయన. నిజానికి ఓపెన్గా కూడా చెప్పొచ్చు, నాది ఫలానా మతము, ఇగో మా కుటుంబం ఫలానా మతము, మేము స్వీకరించాము, కానీ అన్ని మతాలను నేను సమానంగా చూస్తాను, రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నాను కాబట్టి సో నేను అవన్నీ కూడా నియమాలు పాటించి తీరతాను. ఇంత నిక్కచ్చిగా గనక ఉండి ఉంటే ఏ సమస్య వచ్చి ఉండేది కాదు. కానీ ఇప్పుడు సమస్య ఏమొస్తుందంటే డిక్లరేషన్ ఇస్తావా ఇవ్వవా, ముందు ఆ విషయం చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇంకో ఆసక్తికరమైన విషయం చెప్పనా, మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినప్పుడు ఒక పాస్టర్ ఒక ఆయన ఒక వీడియో పెట్టాడు. ఏంటి ఆ వీడియో అంటే బాగా వైరల్ అయిందిలేండి, ఒక షార్ట్. అక్కడ ఎవరో ఒక ఆయన ఉంటారు కదండి, ఆ విశాఖపట్నం దగ్గర ఒక స్వామీజీ, స్వరూపానంద స్వామివారు, ఆయన జగన్మోహన్ రెడ్డి గారు కలిసి అక్కడెక్కడో హరిద్వార్ రిషికేశ్ దగ్గర ఎక్కడో వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి గారిని నీళ్లలో ముంచడం, తర్వాత ఆయనను ఏదో హిందూగా మార్చారు అని చెప్పి రకరకాలు ఏదో పెట్టాడు ఒక పాస్టర్. నాకు కూడా వచ్చింది, అది నేను చూశాను. సో అందుకే జగన్ ఓడిపోయాడు ఈ టైప్లో ఏదో పెట్టాడు. మళ్ళీ అందరు కొంతమంది ఆయన మొట్టకాయలు వేయడం ఆ పాస్టర్కి, ఒరే నాయన ఇది జరిగింది అప్పుడెప్పుడో 2019 ఎలక్షన్స్కి ముందు, ఓడిపోతే మళ్ళీ అప్పుడే ఓడిపోవాలి కదా, ఇప్పుడు ఎందుకు ఓడిపోయాడు, ఇట్లా ఏంటంటే రకరకాల చర్చలు, ఈ గోళ నడిచింది. సో ఒక క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుందండి. రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నప్పుడు తమ మతాలకు సంబంధించి ఒక క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది, తమ కులానికి సంబంధించి క్లారిటీ ఇవ్వాల్సి ఉంటుంది. దానివల్ల వచ్చే సమస్య ఏమీ లేదు. బట్ ఆ క్లారిటీ ఇవ్వడానికి కూడా చాలామంది ఎందుకు జంకుతారో అర్థం కాదు రాజకీయ నాయకులు. సో ఇప్పుడు అందరి కాన్సన్ట్రేషన్ అయితే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంటుందండి. ఒకవేళ డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళినా దాన్ని డెఫినెట్గా వీడియోలు తీసి ఫొటోస్ తీసి అది బాగా వైరల్ అయ్యేలా చేయడానికి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు, of course media channels, news papers అవన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయి. డిక్లరేషన్ ఇస్తే ఏం చెప్పాలి, డిక్లరేషన్ ఇవ్వకపోతే ఏం చెప్పాలి అన్నదానికి కూడా చాలామంది సిద్ధంగా ఉన్నారు. ఇన్ని రోజులు ఎందుకు ఇవ్వలేదు అన్నటువంటి ప్రశ్న వస్తుంది. ఆ ప్రశ్నకు ఆయన సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. కాకపోతే దాన్ని ఎక్కువ ఆయన హైలైట్ చేయకుండా ఓ సంతకం పెట్టేసి కామ్గా లోపలికి వెళ్ళిపోయే అవకాశం ఉంది అని అయితే నేను అనుకుంటున్నాను. చూద్దాం మరి ఏం జరుగుతుందో. అది విషయం. ధన్యవాదాలు.